Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఈరోజు వార్తల్లో ముఖ్యంగా రాజకీయాల్లో అపరచాణికుడిగా పేరున్న కేసీఆర్ని Revanth Reddy తన చాకచక్యంతో ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారంటూ రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. దానికి అనుగుణంగానే ఏబిఎన్ రాధాకృష్ణ గారు కొత్త పలుకులో కొన్ని కొత్త పలుకులనైతే చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు కేసులో దొరకబుచ్చుకొని చాలా ఇబ్బందులు పాలు చేసిన కేసీఆర్ ఇవాళ రేవంత్ చేతిలో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు అంటూ ఆయన అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా కాళేశ్వరం విషయంలో కానీ కవిత విషయంలో కానీ రేవంత్ చేస్తున్న చాకచక్యానికి BRS వర్గాలు అలాగే కేసీఆర్ కూడా ఏమి చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు అంటూ కొత్త పలుకులో ఆయనైతే చెప్పడం జరిగింది. ఒకసారి ఆయన కొత్త పలుకులో ఆర్కే గారు ఏం చెప్పారో ఒకసారి అయితే మనం చూద్దాం. ఇక రేవంత్ దెబ్బకు రెండు పిట్టలు. సీఎం రేవంత్ దూకుడుతో కేసీఆర్ పరిస్థితి తలకిందులవుతుంది. ఇక ఓటుకు నోటు కేసులో రేవంత్ జుట్టు దొరకబుచ్చుకొని ఒక ఆట ఆడుకున్న కేసీఆర్ ఇప్పుడు రేవంత్ ఎత్తుగడలకు చిత్తు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి అవకతవకలు జరిగాయని ఆరోపిస్తున్న రేవంత్ అవకాశం కోసం ఎదురుచూశారు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా కాళేశ్వరంపై సిబిఐ విచారణ చేపిస్తామని శాసనసభలో ప్రకటించి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి పంపడం ద్వారా ఇటు BRS ను అటు BJP ని రేవంత్ ఒకేసారి ఇరకాటంలో నెట్టారు. ఇది విషయం. అంటే ముఖ్యంగా కాళేశ్వరం విషయంలో ఖచ్చితంగా అవినీతి జరిగింది అంటూ Revanth Reddy అయితే పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇక దానికి అనుగుణంగానే ఆయన 2 సంవత్సరాలుగా అధికారంలో రావడం, అలాగే ఆయన రాష్ట్ర సంబంధించిన ఆయన పూర్తిగా చర్యలు కూడా, అంటే కాళేశ్వరం అవినీతిపై ఆయన చర్యలు కూడా చేపట్టడం జరిగింది. కానీ దానిని అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే కనుక చర్యలు తీసుకుంటే రేపు మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది అని భావించి ఆయన ఈ కేసును సిబిఐకి చాలా తెలివిగా అప్పగించారు అంటూ ఆర్కే అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా సిబిఐకి అప్పగించడంతో ఇది సిబిఐ అనేది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ఇక BJP చేతిలోకి కాళేశ్వరం ఇష్యూ వెళ్ళింది. ఖచ్చితంగా ఒకవేళ వారు కేసీఆర్పై చర్యలు తీసుకోకపోతే అటు BJP ని కేసీఆర్ని ఇద్దరిని, అంటే BRS ని ఇద్దరిని విమర్శించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు ఒకటే కాబట్టి వారు కేసీఆర్పై చర్యలు తీసుకోలేదు అంటూ ఈయన చేతులు దులిపేసుకోవచ్చు అంటూ ఆయన చాలా చాకచక్యంగా ఈ కాళేశ్వరం విషయాన్ని CBIకి అప్పగించారు అంటూ ఆర్కే అయితే చెప్పినట్టుగా మనకి తెలుస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా అవినీతి జరిగిందని చెప్పించి కేసీఆర్పై చర్యలు తీసుకొని ఉంటే కక్ష సాధింపుకు పాల్పడ్డాడన్న అపవాదు వచ్చి ఉండేది. కేసీఆర్ అండ్ కోకు క్లీన్ చిట్ ఇస్తే BJP BRS BJP ఒకటేనని నిందించే అవకాశం రేవంత్కు దక్కుతుంది. అలా కాకుండా కేసీఆర్ అండ్ కోను సిబిఐ దోషులుగా నిర్ధారిస్తే తాను కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డాడన్న అపవాదు నుంచి తప్పించుకోవచ్చు. ఇది ఆయన ముఖ్య ఉద్దేశం. అంటే ఒకవేళ ఈ సిబిఐ గనక అంటే రేపు కాళేశ్వరం కేసులో కేసీఆర్ని నిందితుని చేసి, హరీష్ రావుని నిందితుని చేసి, ఇంకా దాంట్లో ఉన్న ముఖ్యుల్ని ఎవరినైనా నిందితులు చేసి అరెస్ట్ చేస్తే అది పూర్తిగా ఒకవైపు BJP కి ఆ క్రెడిట్ దక్కినా కానీ రేవంత్ రెడ్డికి అయితే దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే కక్ష సాధింపు చర్యలు నేను పాల్పడలేదు అనే ఒక సానుభూతిని దక్కించుకోవచ్చు. అదే సమయంలో ఇక కేసీఆర్ హరీష్ రావు కనుక ఒకవేళ అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి కేసుల పాలై జైలుకు పాలైతే ఇక BRS మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ వర్సెస్ BJP గానే పోటీ ఉండే అవకాశం ఉంది అని కూడా ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇంకొక వైపు ఒకవేళ BJP పార్టీ కనుక కాళేశ్వరంలో కేసులో కేసీఆర్పై చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా BJP BRS ఒకటే అంటూ రేపు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రచారం చేసుకోవచ్చు. నేను ఇంత అవకాశం ఇచ్చినా కానీ కేసీఆర్పై వారు చర్యలు తీసుకోలేదంటే వారిద్దరూ లాలుచిపడ్డారు, కుమ్మక్కయ్యారంటూ నేను ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇటు రెండు వైపులా కూడా ఇది నాకే కలిసి వస్తుందని ఆలోచించి మరి ఆయన CBIకి కాళేశ్వరం కేసును అప్పగించారు అంటూ ఆర్కే అయితే చెప్పడం జరిగింది. ఇక పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగానే ఆ సీఎం తదుపరి చర్యలు తీసుకుంటారని భావించి దాని ఆధారంగా చర్యలు తీసుకోకుండా నిలువరించాలని BRS నేతలు హైకోర్టుని ఆశ్రయించారు. ఇక ఈ విషయంలో కూడా అంచనాలకు భిన్నంగా రేవంత్ వ్యవహరించారు. హైకోర్టు కూడా సిబిఐ విచారణను అడ్డుకోజాలమని ప్రకటించింది. ఇక దీంతో నీళ్లు ఇచ్చిన మహానేతపై నిప్పులు కురిపిస్తారా అంటూ కేసీఆర్ మీడియాలో కథనాలు వండి వార్చారు. కేసీఆర్కు వ్యతిరేకంగా మహా కుట్రలు జరిగిందని రేవంత్, ఏపీ సీఎం బాబు, ప్రధాని మోదీ కలిసి కుట్ర పన్నారని నిందించడం మొదలుపెట్టారు. కాళేశ్వరంలో అవినీతి జరిగింది, దీంట్లో కేసీఆర్ కూడా బాధ్యుడని పీసీ ఘోష్ కమిషన్ కూడా చెప్పడం జరిగింది. దాని ఆధారంగానే సీఎం తదుపరి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటారు. ఖచ్చితంగా మాజీ సీఎం కేసీఆర్పై ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఆయన్ని జైలు పాలు చేసే అవకాశం ఉంది అంటూ కూడా ఒక చర్చ అయితే జరిగింది. దానిపై BRS నేతలు వెంటనే స్పందించి హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. వారు కూడా హైకోర్టు కూడా మేము దీనిపై ఎటువంటి స్పందన మేము తెలియజేయము అని చెప్పేసి చెప్పగా, ఇక BRS నేతలు ఏం చేయాలో అర్థం కాక వారికి సంబంధించిన మీడియాలలో ఆ కేసీఆర్కి అనుకూలంగా నీరిచ్చిన నేతపైనే నిందల అంటూ వార్తలు కూడా రాయడం జరిగింది. కానీ ఎవరు ఊహించని విధంగా RevanthReddy ఈ కేసును రాష్ట్ర స్థాయిలో కాకుండా కేంద్ర ప్రభుత్వానికి ఈ కేసును CBIకి అప్పగించడంతో ఎవరు ఊహించని విధంగా అంటే BRS నేతలు కూడా కాస్త షాక్ తిన్న విషయమే అంటూ కూడా ఆర్కే అయితే చెప్పడం జరిగింది. ఆ మధ్యలో సేమ్ టైం ఇక వీళ్ళు ఇటు BRS పార్టీ వర్గాలు ఇక్కడ రేవంత్ అలాగే పక్క రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు, మోదీ ముగ్గురు కుమ్మక్కై మాపై కేసులు పెట్టే ప్రయత్నంలో ఉన్నారు అంటూ కూడా చేశారు. కానీ వీరెవరు కూడా ఏమీ మాట్లాడకుండా ఇప్పుడు పూర్తిగా CBI చేతులకు వెళ్ళడంతో వారు ఏం చేయాలో అర్థం కాక ఒక షాక్లో BRS పార్టీ నేతలు ఉన్నారు అంటూ కూడా ఆర్కే చెప్పినట్టుగా మనకి తెలుస్తుంది. ఇక ప్రతిసారి ఇబ్బంది ఎదురైన ప్రతిసారి చంద్రబాబును బూచిగా చూపించడం BRS అలవాటే. ఇప్పుడు కూడా కేసీఆర్పై CBI విచారణ జరిగితే అందుకు బాబు కారణమని నిందించడం మొదలు పెడతారు. తెలంగాణ సెంటిమెంట్ ఆవిరైతే కేసీఆర్కు అజెండా ఉండదు కనుక వ్యూహంలో భాగంగా బాబును ముడిసరుకుగా వాడుకోవచ్చని ఆక్షేపించాల్సింది లేదు అంటూ ఆయన రాయడం జరిగింది. ఇక ముఖ్యంగా మూడేళ్ల తర్వాత జరిగే సాధారణ ఎలక్షన్ సంబంధించి మూడేళ్ల తర్వాత జరగబోయే సాధారణ ఎన్నికల నాటికి BRS ఉనికిలో ఉండకూడదని రేవంత్ బరాబర్ కోరుకుంటున్నారు. ఆయన ముఖ్య ఉద్దేశం కూడా అదే. అంటే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లు అంటే ఆయన RevanthReddy అయితే మొదటి నుంచి కూడా చెప్తున్నాడు, ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని, మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కూడా నేనే ముఖ్యమంత్రిని. సేమ్ టైం వచ్చే ఎలక్షన్స్ నాటికి తెలంగాణలో BRS పార్టీ అనేది లేకుండా కేసీఆర్ అనేవాడు పూర్తిగా ఎక్కడ కేసీఆర్ గురించి చర్చించుకోకుండా పాతాళ లోకంలోకి తొక్కే బాధ్యత నాది అంటూ ఆయన చాలాసార్లు అయితే చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆయన ఆ పనులు చేసుకుంటూ వెళ్తున్నట్టుగా కూడా అక్కడి రాజకీయ వర్గాలైతే చర్చించుకుంటున్నారు. ఇక మూడేళ్ల తర్వాత జరగబోయే సాధారణ ఎన్నికల నాటికి BRSలో ఉనికిలో ఉండకూడదని రేవంత్ బరాబరు కోరుకుంటున్నారు. కాంగ్రెస్ BJP మధ్యనే ఎన్నికల పోరు కేంద్రీకృతం కావాలని, మూడో పార్టీ రంగంలో ఉండకూడదని రేవంత్ అభిమతం. అదే సమయంలో BJP కూడా BRS ఉనికిలో ఉండకూడదని భావిస్తుంది. ఇక వచ్చే ఎన్నికల నాటికి CBI విచారణ పూర్తవుతుందో లేదో తెలియదు. కేసీఆర్ అండ్ కో పరిస్థితి దినదిన గండం నూరేళ్ల ఆయుష్గా ఉంటుంది. కేసీఆర్ను దోషిగా నిర్ధారించి తదుపరి చర్యలు తీసుకుంటే BRS అస్తిత్వం కోల్పోతుందని, రాజకీయంగా ఇది తమకు ప్రయోజనమని భావిస్తే కేంద్రం చర్యలు ఆ దిశగానే ఉండవచ్చు. అంత దూరం వెళ్ళకపోతే BRS తమ పార్టీలో విలీనం చేయాలని BJP ప్రతిపాదించవచ్చు. ఇక ఇది అంటే ముఖ్యంగా వచ్చే ఎన్నికల నాటికి సిబిఐ విచారణ పూర్తవుతుందో లేదో తెలియదు. కేసీఆర్ అండ్ కో పరిస్థితి దినదిన గండం నూరేలాయుషిగా ఉంటుంది. కేసీఆర్ దోషిగా నిర్ధారించి తదుపరి చర్యలు తీసుకుంటే BRS అస్తిత్వం కోల్పోయే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక రాజకీయంగా తమకు ప్రయోజనం అని కనాలని భావిస్తే కేంద్ర చర్యలు ఆ దిశగానే ఉండే అవకాశం ఉంది. అంటే నిజంగానే ఒకవేళ BJP కి రాజకీయంగా ఇది కేసీఆర్ కేసులో ఇరికిస్తే మాకు ప్రయోజనకరం అంటే ఖచ్చితంగా ఇరికించే అవకాశం ఉంది అంటూ ఆయన చెప్పడం జరిగింది. సేమ్ టైం మనకు ఢిల్లీలో కూడా ఇలాగే జరిగింది. కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేసి ఢిల్లీలో పూర్తిగా ఆమ్ ఆద్మీ పార్టీని తూడ్చిపెట్టేయడంలో కేంద్రం కీలక పాత్ర పోషించింది. సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా తెలంగాణలో BRS పార్టీని కేసీఆర్ని నామరూపాలు లేకుండా చేయాలి అంటే ఈ కాళేశ్వరం కేసే ఒక వారికి ఒక పెద్ద ఎసెట్గా ఉండబోతుంది. కాబట్టి దీన్ని వారు ఖచ్చితంగా దీంట్లో దోషులుగా కేసీఆర్ని అలాగే కేసీఆర్ టీంని తేలిస్తే వచ్చే ఎలక్షన్స్ నాటికి అసెంబ్లీలో ముఖ్యంగా ఎవరెవరి మధ్యలో పోరు ఉంటుందంటే BJP are Congress మధ్యలోనే పోటీ ఉండే అవకాశం ఉంటుందని, ఒకవేళ ఆ విధంగానే ఉండి మాకు BJP కి న్యాయం జరుగుతుంది అంటే మేము ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉండొచ్చు అని ఆర్కే భావిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ఆ దిశగానే అంత దూరం వెళ్ళకపోతే BRS ను తమ పార్టీలో విలీనం చేయాలని BJP ప్రతిపాదించవచ్చు. ఇక ఇంకో ఇది ఒక లాస్ట్ ఆప్షన్. ఒకవేళ కేసీఆర్పై మేము ఏ చర్యలు తీసుకోవద్దు అంటే BRS పార్టీని ముఖ్యంగా మా BJP లో విలీనం చేయమని ఒక ప్రతిపాదన కూడా చేయవచ్చు. ఒకవేళ అలా చేసినా కానీ పూర్తిగా BRS పార్టీ తెలంగాణలో ఉండదు. అప్పుడు కూడా వచ్చే ఎలక్షన్స్లో పోటీ ఎవరెవరికంటే ఇటు Congress are BJP, Congress BJP మధ్యలోనే పోటీ ఉండే అవకాశం ఉండే విధంగా వారు ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ ఆర్కేతే చెప్పడం జరిగింది. ఇక వచ్చే ఎన్నికల్లో విజయం సాధించి కేసీఆర్ మళ్ళీ సీఎం కాగలరా అంటే ఇక ప్రస్తుతం చెప్పలేని పరిస్థితి. సిబిఐ వచ్చే ఎన్నికల నాటికి ఆయనను నిర్దోషిగా ప్రకటించి వదిలేస్తే మాత్రం ప్రజల్లో సానుభూతి ఏర్పడి కేసీఆర్ సీఎం కావచ్చు. కేంద్ర పెద్దలు అంత ఉదాహరణగా వ్యవహరిస్తారా అన్నది ప్రశ్నార్థకమే. ఇక ఇంటి పోరు కూడా కేసీఆర్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. కాళేశ్వరంలో అవినీతి జరిగిన మాట వాస్తవమేనని, కాకపోతే అప్పటి సాగునీటి మంత్రి హరీష్ రావు మాత్రమే అవినీతికి పాల్పడ్డారని కేసీఆర్ కుమార్తె కవిత ప్రకటించారు. అవినీతి జరగడం వాస్తవమే అయితే అది హరీష్కు మాత్రమే పరిమితం అంటే ప్రజలు నమ్ముతారా? కేంద్రం సిబిఐకి పూర్తి విచారణకు పూర్తి స్వేచ్ఛ ఇస్తే కేసీఆర్తో పాటు హరీష్ కూడా బోన్లో చిక్కుంటారు. అదే జరిగితే BRS అస్తిత్వమే ప్రశ్నార్థకంగా మారుతుంది అంటూ ఆయన అయితే చెప్పడం జరిగింది. అది ముఖ్యంగా అంటే కేసీఆర్ ఇందాకనే మనం చెప్పుకున్నట్టుగా ఒకవైపు ఆయనకి కాళేశ్వరం సంబంధించిన ఇష్యూ, అలాగే కేసులకు సంబంధించిన ఇష్యూ, అలాగే పార్టీల వర్గపోరు అంటే ఇటు కేటీఆర్, హరీష్ రావు అలాగే మిగతా నేతలకు సంబంధించిన ఒక విషయం, ముఖ్యంగా ఇంకొక వైపు సొంత బిడ్డ కవితని పార్టీ నుంచి సస్పెండ్ చేసే దశకు రావడం, ఆ తర్వాత ఆమె ప్రెస్ మీట్ పెట్టి కాళేశ్వరంలో అవినీతి జరిగింది, ఖచ్చితంగా అవినీతిలో హరీష్ రావుకి భాగం ఉంది అని చెప్పడంతో, అంటే హరీష్ రావుకి ఒక్కరికే భాగం ఎలా ఉంటుంది, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న కేసీఆర్కి ఏ విషయం తెలియకుండా హరీష్ రావు ఒక్కరే అవినీతికి ఎలా పాల్పడతారంటూ ప్రజలు చర్చించుకుంటున్నారు. దీనిపై కూడా ఆయన స్పందించడం జరిగింది. ఈ విధంగా అన్ని రకాలుగా BRS పార్టీని అయితే ఇరకాటంలో పెట్టి పూర్తిగా వచ్చే అసెంబ్లీ నాటికి ఒకవేళ ఆయన కాళేశ్వరంలో క్లీన్ చీట్ వస్తే ఒకవేళ ఏమైనా సీఎం అయ్యే అవకాశం ఉంటుంది. అలా క్లీన్ చీట్ ఇచ్చేందుకు BJP ఆసక్తి చూపిస్తుందా లేదా అనేది అయితే మనం వేచి చూడాలి. కాలమే దానికి సమాధానం చెప్తుంది. నిజంగానే కేసీఆర్ కాళేశ్వరంలో అవినీతికి పాల్పడ్డారా? పాల్పడితే అతనిపై అలాగే అతని టీంపై ఎలాంటి చర్యలు ఉంటాయి? నిజంగానే కేసీఆర్ జైలు పాలయ్యేంత అవకాశం ఉంటుందా లేదా అనేది అయితే మనకి కాలమే నిర్ణయిస్తుంది. ఇది ఈరోజు dynamic news. Dynamic news చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.